నిజంగా చంద్రబాబు నాయుడు గారు గత ఐదు రోజులుగా ఫ్లైట్స్ క్యాన్సిలేషన్ అయ్యి ప్రజలు పడుతున్నటువంటి నరకం మీ కళ్ళకి కనిపిస్తుందా?
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది. ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటుంది. No, it's okay.
మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అక్కడ మినిస్టర్గా ఉండగా మీ ప్రతినిధులేమో మీడియాల ముందుకెళ్ళిపోయి ఏపీలో మీడియా వాళ్ళని ఎదుర్కొన్నట్టుగా నేషనల్ మీడియాను కూడా మన అతి తెలివితేటలతో ఎదుర్కొందామని చెప్పని చెప్పని ఎదుర్కొనేటప్పటికీ గూబలు వాయించి వాయించి పెట్టారు. మీ పుత్రరత్నం గారిని ఎవరా లోకేష్, ఆయనకేంటి సంబంధం అని అడిగారు. ఇప్పటికన్నా కొంచెం సిగ్గుపడండి. జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమిటి, మీ జబ్బలు చరుచుకునేటటువంటి కార్యక్రమం ఏంటి? నేషనల్ మీడియాలో కూడా ఆ యాంకర్లు అడుగుతున్నప్పుడు మేం మినిస్టర్ గారికి ఫోన్ చేశాం, ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తి హలో హలో అని మరి ఫోన్ కట్ చేసి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశారు. దీనికి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి లేదా? మీ పార్టీ ఇంకా ఎంతసేపు జబ్బలు చరుచుకునే కార్యక్రమం చేస్తుంది అని చెప్పని వాళ్ళు గూబలు గూబలు వాయిస్తా ఉంటే పరువులు పోగొట్టుకుని పిచ్చి మొఖాలేసుకుని కూర్చుంటున్నారు మీడియాల్లో. కొంచెమన్నా సిగ్గు తెచ్చుకుని జరుగుతున్న వాటి మీద కొంచెం అవగాహన తెచ్చుకుని మీడియాల ముందు కూర్చోమని చెప్పండి. దేశ ప్రజల పరువు ప్రతిష్టలకి సంబంధించింది. ది ఇప్పటికైనా కళ్ళు తెరిచి బాధ్యత వహించి మీ మినిస్టర్తో రాజీనామా చేయించండి. ఎంత దారుణంగా నేషనల్ మీడియా ప్రశ్నించిందో తెలుసా? పోగో చూస్తున్నాడా, నెట్ఫ్లిక్స్ చూస్తున్నాడా, రీల్స్ చూస్తున్నాడా అని చెప్పని అడిగారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరువు ప్రతిష్టలు తీయటానికి మీకేమి హక్కుందని మేము అడుగుతా ఉన్నాం. జరిగింది మామూలు దారుణం కాదు. ఆ ఐదు రోజుల్లో ఫ్లైట్స్ ఆగిపోయి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సిచ్యువేషన్స్ లో వాళ్ళు పడినటువంటి నరకయాతనకి who is the responsibility? ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడు గారు దీనికి బాధ్యత వహించి తీరాలి. రెండేళ్లు అవుతున్నా ఏం చేస్తున్నాడు అని అడగాల, అసమర్థుడు అని చెప్పాలా, లేకపోతే ఇండిగోతో మింగిల్డ్ అయ్యాడని చెప్పాలా? ఇందుకే ఇలాంటి మోనోపోలిజంలు గనక దేశంలో గాని రాష్ట్రంలో గాని గనక అలుముకుంటే, ఏ ఒక్క వ్యక్తి చేతిలోనైనా ఏ సంస్థలైనా గనక ఉండిపోతే అది ప్రజలకి ఎంత ఇబ్బందో ఇదొక గొప్ప ఉదాహరణ. అందుకే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ స్టాప్ చేసి తీరాలి, ఏ ఒక్కళ్ళ చేతుల్లోకి అది వెళ్ళిపోకూడదు, అది గవర్నమెంట్ చేతుల్లోనే ఉండాలి అని చెప్పని చెప్పని ఆయన పడుతున్నటువంటి వేదన ప్రజలకి ఈ రోజున క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది.